హాయ్ అండి, hello, welcome to Nadapana smart home. ఈరోజు మనం capsicum tomato curry ఎలా చేద్దామో చూద్దాం. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ వచ్చేసి. ఎవరైనా కూడా ఒక టెన్ మినిట్స్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేసుకోగలిగే రెసిపీ అనమాట. ఇది చూసిగా మనకి పరాటాస్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే ఫస్ట్గా కొంచెం చింతపండు తీసుకొని రసం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటోలు, క్యాప్సికము, ఆనియన్ ఒక చిన్న సైజు, పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకోవచ్చండి. అట్లా ముక్కలు కోసుకొని నేను ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం పల్లీలు, అలాగే చిన్న ఒక రెండు మూడు అంగుళాల కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు అయితే టేస్ట్ బాగుంటుంది. అయితే కొంచెం నువ్వులు వేసి బాగా ఫ్రై చేస్తున్నానండి. ఎక్కువ రోస్ట్ అవ్వకూడదు, లైట్గా. నువ్వులు మాత్రం ఫ్రై చేస్తున్నప్పుడు లాస్ట్లో వేయండి, గమ్మున వేగిపోతాయి కదా. దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఒక పాన్లోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ తీసుకుని అందులో కొంచెం మెంతులు, లవంగాలు, అలాగే జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై అవనివ్వాలండి లైట్గానే. మెంతులు, రెండు లవంగాలు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎందుకంటే పచ్చిమిర్చి ఆయిల్లో వేగితే మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక ఉల్లిపాయ కూడా కొంచెం వేయగలండి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో మనం ఏం చేస్తామంటే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటాము. దాన్ని కూడా మనం ఒక ఫైవ్ మినిట్స్ ఏంటంటే కొంచెం అంటే బ్రౌనిష్ కలర్లోకి వచ్చేటట్టుగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ అయితే చాలు. అది కూడా వేసుకున్న తర్వాత కొంచెం అది పచ్చివాసన పోయేదాకా వేపాను అనమాట. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది కదా, దానికోసం అని చెప్పేసి కరివేపాకు యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో క్యాప్సికమ్ ముక్కలు, అలాగే మీరు వీలుంటే కొంచెం క్యాప్సికమ్ వేగిన తర్వాత టమాటా ఫ్రై చేయండి. జనరల్గా మనం టమాటో ఫ్రై చేసిన తర్వాత క్యాప్సికమ్ వేస్తాం కదా, క్యాప్సికమ్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, ఎక్కువ వేయకూడదండి. జస్ట్ మనము ఒక టూ మినిట్స్ అలా వేపిన తర్వాత టమాటో పీసెస్ కూడా వేసేసి అవి కూడా బాగా వేగిపోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు ఏంటంటే కొంచెం పసుపు, పసుపు కంపల్సరీ యాంటీబయాటిక్ కదా. తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్, మనం ముందు సాల్ట్ వేసామండి, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేస్తున్నాం, ఎంతో కాదు లైట్గా వేస్తున్నాం. లేదంటే ఒకటి ఎట్ ఏ టైం వేసుకోవచ్చు, నేనంటే సరిపోదేమోనని కొంచెం వేసాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న పేస్ట్ని కూడా నేను ఇందులో వేస్తున్నానండి. నువ్వులు, కొబ్బరి ముక్క, పల్లీల పేస్ట్ని కూడా, పౌడర్ని కూడా ఇందులో వేసేసి కొద్దిగా కారం వేసి కలుపుకుంటున్నాను. గరం మసాలా లాస్ట్లో వేద్దామండి. ఇది కొద్దిగా మగ్గాలండి, క్యాప్సికమ్ బాగా మగ్గిపోకూడదు, జస్ట్ టమాటా ముక్క మగ్గితే చాలు మనకి. ఇలాగ ఆయిల్ బయటకు వస్తుంది అన్నప్పుడు కొంచెం చింతపండు పులుసు, ఏం లేదండి పులుపు వేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఈ పల్లీల పౌడర్ అది కూడా వేస్తున్నాం కదా, ముందు కొంచెం వేసాను, ఇప్పుడు మళ్ళీ లాస్ట్లో కొంచెం వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. రెస్టారెంట్ కన్నా కూడా బాగుంటుంది. అది వేసిన తర్వాత ఒక్కసారి వేగనిచ్చేసి దాని మీద కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని, కరివేపాకు కొత్తిమీర చల్లేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ మనం మగ్గనిస్తే వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయకండి, జస్ట్ టీ గ్లాస్లో హాఫ్ వాటర్ వేసుకొని జస్ట్ మగ్గనివ్వండి. మూత పెట్టేసి కుక్ అయిన తర్వాత దీన్ని రైస్, చపాతీ, రోటీస్ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఒకవేళ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ బట్ not least అండి, గరం మసాలా కూడా వేసాను. గరం మసాలా కూడా వేసి కొంచెం ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసానండి. పులుపు వేసాను కదా, అందుకు సాల్ట్ సరి.